ఏ నిర్ణయం అయితే తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ పుట్టగతులు లేకుండా పోతుందో, ఏ పనైతే చేస్తే తెలంగాణ గల్లీలల్లా రెండు ఢిల్లీ పార్టీలని పాతాళంలో పాతి పెడతారో, అలాంటి భయంకరమైన పని చేయడానికి రెండు ఢిల్లీ పార్టీలు ఒక్కటైపోయినాయా అంటే వాళ్ళ బ్రోకర్ మీడియా రాస్తున్న వార్తలు, వాళ్ళ బ్రోకర్ ఛానళ్ళు చెప్తున్న విషయాలు చూస్తుంటే KCR ని జైలుకు పంపించే భయంకరమైన కుట్ర చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. KCR అరెస్ట్కి రంగం సిద్ధం చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. పక్కా ఆధారాలతో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News, లోతైన విశ్లేషణ చేసే ఏకైక ఛానల్ ఇదే. అరవై ఏండ్లకి పైగా పోరాటం, రెండు ఢిల్లీ పార్టీలకు చాతగాని అసమర్థత, కేవలం పద్నాలుగేండ్ల ప్రస్థానం. తన పానాన్ని పనంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిండు. తన మేధస్సుని పనంగా పెట్టి తెచ్చిన రాష్ట్రాన్ని దేశంలోని నెంబర్ వన్గా నిలబెట్టిండు. ఒక్క ప్రాజెక్టు కట్టాలంటే ముగ్గురు ముఖ్యమంత్రులు మారిపోవాలి. ఒక్క ప్రాజెక్టు తట్టెడు మట్టి ఎత్తకముందే దాని ప్రాజెక్టు వ్యయం వేల కోట్లల్లో పెరిగిపోవాలి. జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞం జరిగిపోవాలి. జీవిత కాలంలో ఒక్క ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కంప్లీట్గా పూర్తి చేసిన ప్రాజెక్ట్ ఒక్కటి కూడా లేదు. ఇలాంటి చరిత్ర ఉన్న పార్టీలు కేవలం మూడే మూడు సంవత్సరాలలో ఒక ప్రాజెక్టు స్టార్ట్ చేసి ఆ ప్రాజెక్టుని వేగంగా పూర్తి చేసి కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు అందించి కొన్ని లక్షల ఎకరాల్ని సాగులోకి తీసుకొచ్చి ప్రపంచంలోనే అతిపెద్ద మల్టీ లెవెల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని కేవలం మూడున్నర ఏళ్లలో పూర్తి చేయడం KCR చేసిన అతిపెద్ద తప్పు. ఎందుకంటే జనాలకు కూడా అలవాటైపోయింది, ఒక ప్రాజెక్టు కట్టాలంటే ముగ్గురు ముఖ్యమంత్రులు మారిపోవాలి, కనీసం ఇరవై నుంచి ముప్పై ఏండ్లు టైం తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు చూడుర్రి, పోలవరం ఎప్పుడో జమాన్లో మొదలుపెట్టిర్రు, అది ఇంకా అవుతుందా? అయితలేదు. గట్ల కట్టాలి ప్రాజెక్టు కడితే. మూడున్నరేళ్ల ప్రాజెక్టు కట్టి లక్షల ఎకరాలకు సాగునీరు అందించి ఎక్కడనో వెనకాలన్న తెలంగాణ రాష్ట్రాన్ని పంజాబ్ రాష్ట్రాన్ని దాటేసి నెంబర్ వన్ స్థానంలో వరి పండించడంలో నెంబర్ వన్ స్థానంలో తెలంగాణ నిలబెట్టడం ఖచ్చితంగా వందకు వంద శాతం KCR చేసిన తప్పే. ఆ తప్పుకి KCR శిక్ష అనుభవించాల్సిందే. ఎందుకంటే డెబ్బై ఏండ్ల నుంచి ఈ దేశాన్ని పాలించుకుంటూ కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన మొఖాలు కావు ఒక్క రాష్ట్రంలో కూడా. ఇంటింటికి తాగునీళ్ళు ఇచ్చిన ముఖాలు కాదు ఈ ఢిల్లీ పార్టీలు. ప్రతి ఎకరానికి సాగునీళ్లు ఏ రాష్ట్రంలో నన్ను ఇచ్చిరా అంటే వీళ్ళకి శాత కాదు. కానీ డెబ్బై ఏళ్ళుగా వాళ్ళు ఎవ్వరికి శాతగాని పనులు కేవలం పదేళ్లలో KCR KCR చేస్తే వాళ్ళ కండ్లు మండుతాయా మండయా? అందుకే మండినే.
ఏం జరిగిందో ఏమో, కాళేశ్వరం ఎలక్షన్ల ముందటనే ఏం చేసి కాలబడ్డరో, ఏం జరిగిందో అది దేవునికే తెలవాలి, ప్రకృతికే తెలవాలి. ఆ రెండు వీళ్ళని వదిలిపెట్టే సమస్యనే ఉండదు. కానీ రెండు పియర్స్ కుంగిపోయినాయి, KCR ఓడిపోయిండు. ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ పేరుతో పదహారు నెలల డ్రామా నడిచింది. డ్రామా తర్వాత మొత్తం ఒక నివేదిక సమర్పించిర్రు. అది కాళేశ్వ కాళేశ్వరం కమిషన్ కాదు, Congress కమిషన్ అనేది అందరికీ అర్థమైపోయింది. అన్నీ అనుకూలంగానే రాసుకున్నారు. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారంటే, ఒకవేళ KCR ని అరెస్ట్ చేస్తే KCR ని హరీష్ రావుని కూడా అరెస్ట్ చేస్తారు. వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేస్తే ఈటెల రాజేందర్ని కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకప్పటి ఆర్థిక మంత్రి అతనే కాళేశ్వరం కట్టినప్పుడు. వీళ్ళని అరెస్ట్ చేస్తే ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైంది కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది. వీళ్ళని మాత్రమే కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చిన అన్ని అనుమతులు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, కేంద్ర ప్రభుత్వంలో ఎవరెవరైతే అనుమతులు ఇచ్చిల్లో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాల్సి వస్తుంది. అంటే ఒక్క KCR ని టచ్ చేస్తే మొత్తం భూకంపం వస్తుంది దేశం మొత్తం. అందుకే ఏం చేస్తున్నారు, ఎట్లా కుట్ర చేస్తున్నారంటే, వీళ్ళందరినీ తప్పించి ఓన్లీ KCR ఒక్కనే బాధ్యుణ్ణి చేసి మొత్తం KCR మీదకి నెట్టేసి KCR ఒక్కనే అరెస్ట్ చేసే కుట్ర చేస్తున్నారు. ఎట్లా అంటే, కాళేశ్వరం నిర్ణయం అనేది క్యాబినెట్లో చర్చించలేదు, క్యాబినెట్లో నిర్ణయం తీసుకోలేదు అనే ఒక తప్పుడు ప్రచారాన్ని తెర మీదకి తీసుకొస్తున్నారు. కమిషన్లో కూడా అదే ఉన్నది. Congress వాళ్ళు చెప్పిందే వాళ్ళు రాసిచ్చిర్రో, మరి వాళ్ళు రాసిచ్చిన దాన్ని Congress వాళ్ళు అనుకూలంగా మార్చుకున్నారో తెలియదు. కానీ మొత్తం మీద కాళేశ్వరం గురించి క్యాబినెట్లో చర్చ చేయలేదు. అది కేవలం KCR నిర్ణయం మాత్రమే, KCR మాత్రమే కాళేశ్వరానికి పూర్తి బాధ్యుడు అనే విషయాన్ని వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఒక రకంగా అది మంచిదే, ఎట్లా అనేది వేరే వీడియోలో మాట్లాడుకుందాం. అయితే మొత్తం KCR మీదకి నెట్టేస్తే ఏమవుతుంది? ఇప్పుడు అది ఆ కాళేశ్వరం సంబంధించిన నిర్ణయం మంత్రివర్గం ఆమోదించలేదు, మంత్రివర్గంలో ఆ నిర్ణయం జరగలేదు అని చెప్తే ఏమవుతుందంటే KCR ఒక్కనే అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు KCR తో పాటు హరీష్ రావుని అరెస్ట్ చేసారు అనుకోండి, మిగతా మంత్రులు అంటే ఈటెల రాజేందర్, BJP లో ఉన్న ఈటెల రాజేందర్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది, Congress లో ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అరెస్ట్ చేయాల్సి వస్తుంది. అట్లనే ఆ ప్రాజెక్టులో భాగమైన మేఘా కృష్ణారెడ్డి, రేవంత్ రెడ్డి దోస్త్ ఇప్పుడు ఆయనను అరెస్ట్ చేయాల్సి వస్తుంది. దానికి అనుమతులు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వ సంస్థలు, ఆ మంత్రులు వాళ్ళందరినీ బొక్కలోకి నూకాల్సి వస్తుంది.
అవన్నీ కట్ చేసేటందుకు చాలా తెలివిగా ఏం చేసిరంటే, అది మంత్రివర్గంలో నిర్ణయం జరగలేదు, క్యాబినెట్లో కాళేశ్వరం గురించి చర్చించలేదు, కాళేశ్వరానికి KCR మాత్రమే బాధ్యుడు, అంతా KCRఏ, అంతా తందానే అని పచ్చ బ్రోకర్ మీడియాతో వార్తలు రాయిస్తున్నది, పచ్చ బ్రోకర్ మీడియా ఛానళ్లలో ప్రసారం చేపిస్తున్నది. కారణం ఏంటిది అంటే KCRని అరెస్ట్ చేయడానికి మొత్తం రంగం సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు అవసరం ఉండదు ఇక హరీష్ రావుని కూడా అరెస్ట్ చేయరు. ఎందుకంటే హరీష్ రావుని అరెస్ట్ చేస్తే మళ్ళీ ఈటెల రాజేందర్ జైలుకు పోవాల్సి వస్తుంది, అటు పొంగులేటి పోవాల్సి వస్తుంది, ఇవంతా జరుగుతుంది. ఇప్పుడు ఈటెల రాజేందర్ BJP, ఎందుకంటే KCR అరెస్ట్కి కుట్ర చేస్తున్నది ఎవరు? Congress BJP కలిసి చేస్తున్నాయి. అసంటప్పుడు ఈటెల రాజేందర్ని వాళ్ళు ఎందుకు పంపిస్తారు, అరెస్ట్ చేస్తారు? చేయరు. వాస్తవానికి ఈటెల రాజేందర్ది BJP అయినా నీళ్ళ విషయంలో, ప్రకృతి విషయంలో అబద్ధాలు ఆడినా, అబద్ధాలు ఆడితే ప్రకృతి పగబడుతుంది, అది మంచి పద్ధతి కాదు. తాగే నీళ్ల మీద ఉమ్మేసుకోవడం, పంట పండించే నీళ్ల మీద ఉమ్మేసుకోవడం మంచిది కాదు అనే ఒక నిజాయితీ ఇంకా ఉన్నది కాబట్టి ఈటెల రాజేందర్ వాస్తవానికి నిజాలే చెప్పిండు. అది నిర్ణయం అంతా మంత్రివర్గంలోనే జరిగింది, క్యాబినెట్ అంతా చర్చించే నిర్ణయం తీసుకున్నది అనే విషయాన్ని ఆయన కమిషన్ ముంగట చెప్పిండు. బయటికి వచ్చినప్పుడు విలేకరుల ముందు కూడా అదే ముచ్చట చెప్పిండు. కానీ ఏం మార్చిర్రో, ఎట్లా మార్చిర్రో, ఏం మార్చిర్రో తెలియదు, కానీ మొత్తం మీద అది నిర్ణయం క్యాబినెట్లో జరగలేదు అని చెప్పారు. అదే అనుమానాలకు దారిస్తా దారితీస్తూ ఉంది. KCRని ఎట్లనన్నా అరెస్ట్ చేయాలి అన్నడాని దానికి రంగం సిద్ధం చేస్తున్నట్టు అర్థమవుతా ఉంది. అయితే ఈ రెండు ఢిల్లీ పార్టీలు ఎవ్వి పోరాటాలు చేసి పీకినాయి కాదు, ఉద్యమాలు చేసినాయి కాదు. కాబట్టి వాళ్ళకు తెలంగాణ ఉద్యమాల గురించి, తెలంగాణ పోరాటాల గురించి తెలియదు. ఇప్పటికే ఈ తలకు మాసిన పాలనతోటి విసిగిపోయి జనాలు రక్తం మరిగి రక్తం మండుతోంది జనాలకి మొత్తం. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ల ఎలక్షన్లు వస్తే గుద్ది గుద్ది రెండు ఢిల్లీ పార్టీలని పాతాళంలో బొంద పెడదామని చూస్తున్నారు తెలంగాణ ప్రజలు. ఇలాంటి టైంలో KCR మీద ఈగ వాలినా, KCRని టచ్ చేయాలనే ప్రయత్నం చేసిన చేసినా పరిస్థితులు ఎంత భయంకరంగా ఉంటాయి అనేది వీళ్ళకి అర్థమైతలేదు, వీళ్ళకి అర్థమైతలేదు. ఎందుకంటే తెలంగాణ సమాజానికి KCR అధికారంలో ఉన్నప్పుడు ఆయన విలువ తెలియలే. KCR ఓడిపోయిన తర్వాత మీ అసమర్థ పాలన వల్ల, మీ దొంగ స్నేహాల వల్ల, మీరిద్దరూ కలిసి ఆడుతున్న డ్రామాల వల్ల KCR అంటే ఏంటిది, KCR మీరు KCR ఎట్లా పరిపాలన చేసిండు, అలాంటి KCR మీద మీరు ఎట్లా బురద జల్లిర్రు, KCR మీద అబద్ధాలు మీరు మీరు చెప్పిన అబద్ధాలు నమ్మి మోసపోయిన జనాల కండ్లు అన్నీ ఇప్పుడిప్పుడే తెరుచుకుంటున్నాయి. వాళ్ళకు మంచి క్లారిటీ ఉన్నది, జనాలంతా చాలా స్పష్టంగా ఉన్నారు. ఇలాంటి టైంలో KCRని టచ్ చేయాలనే ఆలోచన కలలో కలలోకి కూడా రానివ్వకండి. ఎందుకంటే KCR అంటే తెలంగాణ, తెలంగాణ అంటే KCR.
ఆయన ఓడిపోయి ఉండొచ్చు, ఆయన ఇంట్లో ఫామ్ హౌస్లో ఉండొచ్చు, కానీ తెలంగాణకు KCRకున్న పేగు బంధం అది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒక్క బీఆర్ఎస్ పార్టీ కాదు, మొత్తం తెలంగాణ ప్రజలంతా రియాక్ట్ అవుతారు. మొత్తం తెలంగాణ ప్రజలందరికీ గుండె మండిపోతుంది KCRని టచ్ చేయాలనే ఆలోచన వస్తే. ఎందుకంటే మీరేదో శుద్ధ పూసలు కాదు, మీరేదో నీతిమంతులు కాదు. కొన్ని లక్షల కోట్ల స్కాములు మీరు అధికార BJP అధికారంలో ఉన్నది కాబట్టి వాళ్ళంతా శుద్ధపూస లెక్క అనుకుంటారు అనుకుంటారు. ఇక Congress విషయానికి వస్తే చెప్పాల్సిన అవసరమే లేదు. వేల కోట్ల కుంభకోణాలు, లక్షల కోట్ల కుంభకోణాలు, ఏదో మీ పార్టీ ఢిల్లీలో ఉంటుంది, గల్లీలో ఉంటుంది కాబట్టి బచాయిస్తాన్రు, బతికిపోతాన్రు. ఢిల్లీలో రెండే పార్టీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కాకపోతే వీళ్ళు, వీళ్ళు కాకపోతే వాళ్ళు అన్నట్టు ఏదో బతికి బట్టగట్టుతున్నారు తప్ప మీరేం శుద్ధపూసలు కాదు, మీరేం మీరు అటు ప్రాజెక్టులు కట్టిన వాళ్ళు కాదు, మంచి పనులు చేసిన వాళ్ళు కాదు, కానీ పైసలు మాత్రం దొబ్బి తిన్నోళ్ళు. కుంభకోణాలు చేసిర్రు కానీ మంచి పనులు చేయలే, పైసలు దొబ్బి తిన్నారు కానీ సంక్షేమం చేయలే. కానీ KCR సంక్షేమం చేసిండు, అభివృద్ధి చేసిండు, దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టిండు. అలాంటి KCR మీద కావాలని బురద జల్లి కుట్ర చేసి అతన్ని జైలుకు పంపించే ప్రయత్నం చేస్తే ఒక్కసారి చరిత్ర తిరిగేసి చూసుకోండి, KCR జైలుకు పోతే ఏం జరిగిందో. ఆయన ఒక్కసారి జైలుకు పోతే తెలంగాణ రాష్ట్రమే పుట్టుకొచ్చింది. మళ్ళొక్కసారి ఆయనని జైలుకు పంపించే ప్రయత్నం చేస్తే మీ ఢిల్లీ పార్టీల కర్మకాండ జరుగుతుంది, అది మాత్రం నిజం.